మనకి ఇంకా శుక్రవారాలు, బుధవారాలు, ఆదివారాలు తీసేస్తే వర్కింగ్ డేస్ అంటూ ఏమన్నా ఉన్నాయంటే ఓ 12-13 రోజులు ఉన్నాయి, 11-12 రోజుల్లో ఉన్నాయి మీటింగ్స్కి. ఇక స్పీడప్ చేయాలి వర్క్. కనుక ఇప్పటిదాకా కొంచెం మీరు కలిసినా కలవకపోయినా కొంత వర్క్ నడిచింది. ఇక నుంచి మాత్రం ఖచ్చితంగా మీరు దృష్టి వేయాలటు మీటింగ్ రౌండ్కి వెళ్ళి. ఈరోజు నుంచి తీసేసుకుంటే మధ్యలో అవన్నీ తీసేస్తే ఓన్లీ 10 డేస్ ఉందట. మీరు ఆ ప్రాంగణం అంతా తిరిగి చూసి కాస్త చేయదగ్గ పనులు ఏమున్నాయో చూడండి. కొంచెం గ్యాప్ తీసుకోండి, మధ్యలో గ్యాప్ తీసుకోండి. మీ వర్క్ ఉంటుంది మీకు, నాకు తెలుసు. కొంచెం అప్పుడప్పుడు కాస్త మీటింగ్ నాదా మందా పెద్దగా చెప్పండి, మనది కదా, మన తండ్రిది, అందరం పాలి భాగస్తులు అందులో. కాబట్టి మొదట వెళ్ళి అక్కడ వర్క్ ఉంటే వర్క్ చేయండి. ఒకవేళ అన్న మేము చేయడానికి అక్కడ పెద్ద పని ఏం లేదంటే అంతకంటే గొప్ప పని ఉంది, మోకాళ్ళేసి ప్రార్థన చేయొచ్చు. ఎందుకంటే ప్రార్థనా ఫలం, ఆత్మల రక్షణ, దేవుని కార్యాలు బలంగా జరగాలి అంటే బలమైన ప్రార్థన అవసరం. కాబట్టి ఉంటే పని చేద్దాం, లేకపోతే ప్రార్థన చేద్దాం, పాపమేం కాదు కదా. కాబట్టి మీరు ఇది దృష్టిలో పెట్టుకోండి, మొదటి విషయం. తర్వాత మీటింగ్కి అనేక మంది ప్రజలు గ్యాదర్ అవుతారు, అది మీకు తెలుసు, సంవత్సరాలుగా మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా ప్రజల్లోకి వెళ్ళిపోయాం, పరిచర్య ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి, సంఘాలు కూడా పెరిగినాయి కాబట్టి, ఇటు మన సంఘాలు అండ్ మనల్ని ప్రేమించి దూర దూరాల నుంచి వెంబడిస్తున్నటువంటి బిడ్డలు అందరూ కూడా 4 రోజులు మనతో గడపడానికి వస్తారు. సో వాళ్ళకి కనీస వసతులు ఏర్పాటు చేయడానికి ఆర్థిక పరంగాను అలాగే ఆహార పరంగా కూడా మన అవసరతలు ఉన్నాయి, వస్తుపరమైన అవసరతలు కూడా ఉన్నాయి. ఎవరికి దేవుడు ఏ విషయంలో కృపనిస్తే ఆ విషయంలో వాళ్ళు సమృద్ధిగా వాడబడవచ్చు. అక్కడ ఆర్థిక సమృద్ధి ఇచ్చాడు అనుకో, అందులో నుంచి ప్రభు పరిచర్యకు కొంత తోడ్పాటు అందించవచ్చు. అందించేటప్పుడు దేవా దీనికి ప్రతిగా నాకు ఆత్మలను ఇవ్వు అని ప్రార్థన చేసి మీ కలిగిన దానిలో నుండి మీరు తోడ్పాటు అందించవచ్చు. అలాగే ఆహారపరమైనటువంటి సమకూర్పు, ఆహారంగా అంటే 4 రోజులు పగలు రాత్రి ఫుడ్ ఉంటుంది కాబట్టి మరి అచ్చంగా వచ్చి అక్కడే బస చేస్తారు. పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉన్నా కూడా అనుభూతి రాదు. ఆ 4 రోజులు దేవుని పిల్లల ప్రపంచంలో ఒక సాధారణ జీవితం, సామాన్య జీవితం, అరణ్యపు అనుభవం.
అర్థమైందా? నాటి ఇశ్రాయేలు అరణ్య యాత్రలో ఎలాంటి అనుభవాలు వాళ్ళు కలిగి ఉన్నారో అలాంటి అనుభవాలు చూసే అవకాశం 4 days. అంత ఎడారి ప్రాంతం, పందిళ్ళు, ఆ పందిళ్ళు పర్ణశాలల్ని గుర్తు చేస్తాయి. ఆ ఎడారి ప్రాంతం అరణ్యపు అనుభవాల్ని గుర్తు చేస్తుంది. ఆ 4 దినాల్లో బస ఎన్నో మధురానుభూతులు. ఇంక రెండో ధ్యాస లేదు, పూర్తిగా దేవుడే, దేవుని మాట, దేవుని పాట, దేవుని పిల్లల వ్యవహారం, అందరి చేతుల్లో పరిశుద్ధ గ్రంథాలు, ఎవరు నోట పట్టినా యేసయ్యకి స్తోత్రం, స్తుతి, చిన్న చిన్న గుంపులుగా కలిసి ప్రార్థనలు చేసుకోవటం, కూటం అయిపోగానే ఫ్యామిలీస్గా కలిసి ప్రార్థన చేసుకోవటం, ఏవో కొన్ని విజ్ఞాపనలను ఏర్పరచుకొని వాటిని దేవుని సన్నిధిలో మొరపెట్టడం ఆ 4 days. తర్వాత ఎన్నో సాక్ష్యాలు మనం విన్నాం. ఆ 4 దినాలు చేసినటువంటి ప్రార్థనల ఫలం, గొప్ప గొప్ప సాక్ష్యాలు మనం విన్నాం. చాలా దినాల నుంచి మొండిగా ఇబ్బంది పడుతున్న సమస్యల నుంచి కూడా గొప్ప విడుదల ఆ కూటాలలో అనేక మంది ప్రజలు అనుభవించి వారు సాక్ష్యం ఇచ్చారు. కొంతమంది ఎక్కడో దూరాల నుంచి వచ్చి గడిపి వెళ్ళి ఫోన్స్ ద్వారా కూడా వాళ్ళ సాక్ష్యాలు ఇచ్చారు. అనేక మంది రక్షణలోకి వచ్చారు, దైవజనులు ప్రతిష్ఠితులు అయ్యారు, అనేక మంది సేవకు సమర్పించుకున్నారు. అన్ని విధాల దేవుని కార్యం జరిగింది. కాబట్టి నాకైతే చాలా ఇష్టం అండి, నాకైతే చాలా ఇష్టం అలా గడపటం, లోకానికి వేరుగా పూర్తిగా దేవునితోనే గడిపేటట్లు. మీ కుటుంబంలో మీ పిల్లల్ని కూడా అలవాటు చేయొచ్చు. 4 దినాలు మనం కూటాలకు వెళ్దాం నాన్న, అక్కడ గడుపుదాం, దేవుని సన్నిధిలో మనం ప్రార్థనలో గడుపుదాం అని పిల్లల్ని కూడా అలవాటు చేయొచ్చు. కాబట్టి అలా అనేక మంది వస్తారు, మనల్ని నమ్మి వస్తారు, ఏర్పాట్లు జాగ్రత్త చూసుకుంటారు అని. మనం ఏది తక్కువ లేకుండా అన్నీ చేయదగ్గ రీతిని అన్నీ చేయాలి. కాబట్టి ఆహారపు వస్తువులు కూడా మీరు సమకూర్చవచ్చు. ఆహారానికి ఏమేం కావాలో మీకు తెలుసు. రైస్ దగ్గర నుంచి, కందిపప్పు దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి, ఇతరత్ర కూరగాయ ఐటెం దగ్గర నుంచి, లేకపోతే దినుసుల దగ్గర నుంచి ఏవేవి మనం సమకూర్చగలమో, ఏవేవి మనకు అవకాశం ఉందో అవన్నీ కూడా మనం సమకూర్చవచ్చు. మన కోసం మనం చేసుకున్నది మట్టిపాలు, దేవుని నిమిత్తం ప్రజల కోసం మనం చేసింది దైవ గ్రంథంలో లిఖితమవుతుంది, అది మన పాలు. మన కోసం మనం చేసుకున్నది మట్టిపాలు, దేవుని నిమిత్తం ప్రజల నిమిత్తం, అంటే ఈ పొరుగువాని ప్రేమించి వారి నిమిత్తం మనకున్న దానిలో మనం చేసేది మాత్రమే మన నిమిత్తం, మన పాలు, అది మన కోసం రాయబడింది.
గనుక మనకున్న దానిలో అన్ని విషయాల్లో, నీకు వాహనం ఉంది, వాడొచ్చు అక్కడ. వాటర్ ట్యాంకర్ ఉంది, నీళ్లు సప్లైకి వాడొచ్చు. లేదా మరో వస్తువు ఉంది, పిండి రుబ్బే మిషన్ ఉంది నీ దగ్గర, తెచ్చి వాడొచ్చు అక్కడ. అదేదో మసాలా లేదా ఏమంటారు ఐటెం, పప్పు అదంతా గ్రైండ్ చేస్తారు, అదొక టైప్ మిషన్ ఉంటుంది. అవి కొంతమంది దగ్గర ఉన్నాయి. ఏదైనా తెచ్చి అక్కడ వాడొచ్చు. అంతేకాదు ఆ మీటింగ్స్కి వస్తు సామాగ్రి సమకూర్చవచ్చు, డేషాలు కొనుక్కొని రావచ్చు, తపేళాలు కొనుక్కొని రావచ్చు, బకెట్లు కొనుక్కొని రావచ్చు, సాంబార్ వడ్డించే ఏమంటే గంటలు, కాడ గంటలు, నీ ఓపిక. గ్లాసుల దగ్గర నుంచి ప్లేట్ల దగ్గర నుంచి నువ్వు ఏది చేయగలవో అది చేయొచ్చు. Praise the Lord, hallelujah. Chairs కొనొచ్చు, చైర్స్ కొనొచ్చు. మీ ఓపిక దేవుడు మీకు ఇచ్చిన దానిలో స్పూన్ దగ్గర నుంచి, గ్లాస్ దగ్గర నుంచి, ప్లేట్ దగ్గర నుంచి. ఎందుకు ఇవన్నీ? ఎందుకు? నాకు ఎన్ని ప్లేట్లు కావాలి, ఎన్ని డేషాలు కావాలి? మీకు, మన వాళ్ళందరికీ ఏది తక్కువ లేకుండా మనమే సమకూర్చుకోవాలి. మనకు ఎవరు చేస్తారు పని? మంది కదా. ఒకసారి పిలుపునిచ్చా డేషాలు తేండి అని. స్టార్టింగ్లో దెబ్బ గది ఫుల్ అయిపోయింది. అప్పుడు తెచ్చిన సామాన్ ఇప్పుడు కూడా అయ్యే నడుస్తున్నాయి, వాడుతూ ఉన్నారు అయ్యే చక్కగా. అట్లా ఒక్క చూపు మళ్ళీ చూడొచ్చు. స్టీల్ బకెట్లు, సాంబార్ బకెట్లు, ఏదైనా నీ ఓపిక, నీకున్న పరిధిలో నీకున్న వస్తు సామాగ్రిని దేవుని కొరకు వాడొచ్చు. ఈ వింటున్నప్పుడే కొంతమందికి ఆలోచన వచ్చింది, నేను ఈ పని చేద్దాం, నేను ఈ పని చేద్దామని. ఏ ఆలోచన రాకుండా అయితే ఉండదు, ఏదో ఒకటి చేద్దామని అయితే అనిపించింది. నీకేం చేద్దాం అనిపించిందో రాసుకో, గుర్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాసుకొని ఆ పని చెయ్యి. వాడదాం దేవుని కోసం, ప్రజల కోసం. ఆహార వస్తువులు, ఆర్థికపరమైన సమకూర్పు కలిగిన దానిలో నుండి పరిచర్యకు తోడ్పాటు అందించవచ్చు. లేదా ఇలా చెప్పిన వాటిని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. మీకేమన్నా వస్తువులు ఉంటే అక్కడ వాడదగ్గవి ఉంటే వాడవచ్చు అక్కడ మీటింగ్ గ్రౌండ్లో. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని మీరందరూ మీ మీ బాధ్యతలు నెరవేర్చండి. నా ధైర్యం ఏంటంటే ఫస్ట్ దేవుడు, తర్వాత నన్ను ప్రేమించి వెంబడించేటువంటి ఆత్మీయ బిడ్డలు.
అందులో మీరందరూ ఉన్నారని నా నమ్మకం. కాబట్టి ఒకవేళ నీకు ఆర్థిక పరిస్థితి బాగలేదు, అప్పుల పాలై ఉన్నావు, ఇల్లు గడవటమే కష్టంగా ఉంది, don't worry, don't worry. నీ దగ్గర నీ ఇంట్లో గడవడానికి లేనప్పుడు ఏం తీసుకొచ్చి ఇస్తావు? బాధపడొద్దు, ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి. నాయనా, నా దగ్గర ఉంటే చేయాలనే ఆశ నాకుంది, కానీ నా ఇల్లే గడవటం కష్టంగా ఉంది, ఈరోజు నీ సన్నిధికి ఏమి ఇచ్చే పరిస్థితి కూడా నాకు లేదు అంటే రెండు కన్నీటి చుక్కలు రాల్చి ప్రార్థన చేయి. ఆ ప్రార్థనలో అడుగు, కావలసిన సమస్తం సమకూర్చమని అడుగు, ఆత్మలు నిమ్మని అడుగు. తప్పకుండా ఆ ప్రార్థన విని దేవుడు నీ ఒక్క చేయి ఇవ్వలేంది 100 చేతుల్ని కదిలించి ఇప్పిస్తాడు. Don't worry, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, నిరాశపడొద్దు, నిరుత్సాహపడొద్దు. నా తండ్రి కార్యం చేస్తాడు. నీకున్నది లేనిది ఆయనకు తెలీదా? నీ కడుపు నిండుతుంది లేనిది ఆయనకు తెలీదా? అయితే ఒకటి మాత్రం నీకు గట్టిగా చెప్తాను, ఈరోజు నువ్వు దీన స్థితిలో ఉండొచ్చు, కానీ నా దేవుడు నమ్మదగిన వాడు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు నువ్వు సమృద్ధితో నింపబడతావు, సమృద్ధితో నింపబడతావు, సమృద్ధితో నింపబడతావు. ఇది సంఘానికి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. ఒకవేళ లేమి గల వారికి కూడా ఎలా స్పందించాలో కూడా చెప్తున్నాను నేను. బలవంతం ఏమీ లేదు. నిన్ను దేవుడు దీవించి ఉంటే స్పందించలాగా, లేకపోతే don't worry. నీ మీద భారం పొరపాటును కూడా వేయను. ఖచ్చితంగా మీరు తేవాల్సిందే నేను అనను. నా తండ్రి ఏలో కొడితే మొత్తం వచ్చి పడతాయి అక్కడ. అలివైనంత వరకు చూస్తా, అలివి కాలేదనుకో పోయి కూర్చుంటా ఆయన పాదాల దగ్గర. నాకెందుకయ్యా, నాకేం తెలుసు, నా వల్ల ఏమైంది తెలుసు, ఏసై కాళ్ళు పట్టుకోవటం తెలుసు. నా అలివైనంత వరకు చూస్తా. నా బిడ్డల మీద భారం వేయటం నాకు ఇష్టం లేదు. కాకపోతే అది ఆశీర్వాదం కనుక, తండ్రి పనికి అన్ని సందర్భాల్లో అవకాశం దొరకదు కనుక, ఇప్పుడు ఛాన్స్ కనుక ఒక మాట అందించా అంతే. మళ్ళీ చెప్తున్నా, ధనం కేంద్రంగా జరుగుతున్న పరిచర్య, ఆ దేవుడే కేంద్రంగా జరుగుతున్న పని. ఎప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ఫస్ట్ ప్రార్థించండి, రెండు మీకు కలిగిన దానిలోంచి మీ వంతు మీ బాధ్యతను మీరు నెరవేర్చండి. రైట్.